అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ అర్ధరాత్రి వ్యాపారం. అనగనగా ఒక ఊళ్ళో రామారావు కుటుంబం ఉండేది. రామారావుకి భార్య సూర్యకాంతం, కొడుకు రమేషు, కోడలి కోమలి ఉండేవారు. అలానే రమేష్కు తమ్ముడు రాజేష్ ఉన్నాడు. అతని భార్య పేరు చాందిని. కొన్ని సంవత్సరాల క్రితం రాజేష్కు చాందినికి పెళ్ళయ్యాక చాందిని ఉమ్మడి కుటుంబంలో ఉండటం ఇష్టం లేక బయట మరో ఇంట్లో వేరే కాపురం ఉంటుంది. ఒకరోజు కోమలి చాందిని ఒకే గుడికి వెళ్లారు. అక్కడ చాందిని కోమలితో ఇలా అంటుంది.
ఏంటి కోమలి, గుడికొచ్చావా? లేదు చాందిని, నేను పార్కుకొచ్చాను. నీకు తెలీదా ఇది పార్క్ అని? నీకు పొగరు బాగా తలకెక్కింది కోమలి. మరేంటి చాందిని, చక్కగా గుడికొచ్చాం. మన కుటుంబంతో ఎన్ని కలహాలున్నా కూడా కొన్ని సందర్భాలు మర్చిపోవాలి. అలా కాకుండా అదే గుర్తుపెట్టుకుంటే ఎలా? అంత అహంకారం పనికిరాదు చాందిని. నీకు నచ్చినట్టే ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. పోనీలే, ఎక్కడో ఒక దగ్గర చక్కగా ఉన్నారని మేమనుకుంటున్నాం. కానీ నువ్వు మాత్రం ఇంకా ఆహాన్ని తగ్గించుకోలేదు.
చాందిని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ పక్కవాళ్ల పూజా సామాగ్రి బుట్టను తీసుకుని గుడి నుంచి ఇంటికి బయలుదేరుతూ కిందకి చూడకుండా చెప్పులు వేసుకుంది. ఒకటేమో వేరే చెప్పు, ఇంకొకటి ఇంకో చెప్పు. కోమలి వైపు కోపంగా చూస్తూ నడుస్తూ ఇంటికి బయలుదేరింది. చాందిని కొంత దూరం వెళ్ళేసరికి
ఆగమ్మా చాందిని, నీ పూజా సామాగ్రి బుట్ట మర్చిపోయావు. నా పూజ సామాగ్రి బుట్టను తీసుకుని వెళ్ళిపోతున్నావమ్మా. అలాగే ఒక చెప్పు కూడా నాదేసుకుని వెళ్ళిపోతున్నావు. అయినా అమ్మా, నాకొక డౌట్. ఒకటి ఎత్తు చెప్పు, ఒకటి సాధారణ చెప్పు కదా. నీకు నడవడానికి ఇబ్బందిగా కలగలేదా?
అది చూసి కోమలి నవ్వుకుంటుంది.
అయ్యో క్షమించండి, నేనేదో పరధ్యానంలో వచ్చేశాను.
చాందిని చుట్టుపక్కల చూసి మనసులో ఆ కోమలి చూడలేదు కదా, చూస్తే నా పరువు మొత్తం పోయేది అనుకుంటుంది.
ఏంటి చాందిని, నేను చూశానా లేదా అని వెతుకుతున్నావా? ఇప్పుడైనా నీకు అర్థమైందా? కోపంతో చేసే పనులు ఏవి పూర్తిగా సాగవు. అందుకే ప్రశాంతంగా ఆలోచించాలి, అలానే ఆలోచించి మాట్లాడాలని.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు చాందిని సూర్యకాంతం ఇంటికొచ్చింది.
అత్తమ్మా ఉన్నారా? ఏంటి చాందిని ఎట్టా వచ్చో? ఏం రాకూడదా అత్తమ్మా? అంటే చాందిని, మీరు చాలా పెద్ద ఇంటోళ్ళు కదా, మా ఇంటికొస్తే మీకు నామోషిగా ఉంటుందేమో అని అత్తమ్మ అలా అడుగుతున్నారు. నీతో నాకే మాటలు గాని అత్తమ్మ, మేము బట్టల షాపు అలాగే బంగారపు షాప్ని ఓపెన్ చేస్తున్నాం. ఆ ఓపెనింగ్ ఫంక్షన్కి మీరు తప్పకుండా రావాలి. సర్లే అమ్మా.
ఇక చాందిని వెళ్ళిపోయాక
అదేంటి కోమలే, ఎలకని డబ్బులు ఎక్కడవే? అదే అత్తమ్మా, నేను కూడా ఆలోచిస్తున్నా. న్యాయంగా డబ్బు సంపాదిస్తే బాధపడాల్సిన అవసరమే లేదు. కానీ ఈ షాప్ పెట్టడానికి వీళ్ళకింత డబ్బు ఎవరిచ్చారు? ఎంతైనా రాజేష్ చాందిని ఇద్దరూ మనింటికి చెందినవాళ్లు. వాళ్ళకి ఎలాంటి ఆపద రాకూడదు. ఒక కన్నేసి కనిపెట్టాలత్తమ్మా.
ఇక సూర్యకాంతం కుటుంబం మరుసటి రోజు చాందిని షాప్కి వెళ్లారు.
ఈ కోమలిని అందరి ముందు నవ్వులు పాలు చేయాలి. ఎలా చేస్తే బావుంటుంది? ఆ, ఒక ఐడియా వచ్చింది. ఇక్కడ ఇన్ని స్వీట్లున్నాయి కదా, ఒక స్వీట్లో గొడ్డు కారం పెడతా. వాళ్ళకి డౌట్ రాకుండా ఒక ప్లేట్లో ఈ స్వీట్ పెట్టి స్పెషల్గా ఇస్తాను.
అవును రాజేషు, ఈ షాప్ పెట్టడానికి నీకు డబ్బెక్కడిది? అసలు ఈ బట్టల షాపు, బంగారం షాప్ పెట్టాలన్న ఆలోచన మీకెవరిచ్చారు? అదా, నన్ను ఒక స్నేహితుడు నన్ను నాకు అతనే ప్రోత్సహించాడు. ఇద్దరం కలిసి ఈ షాప్ పెట్టాం. ఈ షాప్ అతను రాత్రిపూట చూసుకుంటాడు, ఉదయం నేను చూసుకుంటాను.
అదే వ్యాపారం రా. ఒకడు రాత్రి చూసుకోవడం ఏంటి, ఒకడు ఉదయం చూసుకోవడం ఏంటి?
అది కాదమ్మా, అతను ఉదయం వేరే ఉద్యోగం చేస్తున్నాడు. పక్కూర్లో రాత్రి సమయంలో షాప్కొచ్చి షాప్ చూసుకుంటానన్నాడు. అలాంటి షాప్ దగ్గర మనం సెక్యూరిటీ గార్డును కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. ఇంతలో చాందిని స్వీట్లు పట్టుకుని అక్కడికొచ్చింది.
తీసుకో అక్క స్వీట్. అదేంటి చాందిని, అక్క అని పిలిచావు? అక్కని అక్కే అని పిలుస్తారు కదా అక్క. మన మధ్య ఎన్ని కోపాలున్నా కూడా నేను నీకు చెల్లి కాకుండా పోతానా? నువ్వు నాకు అక్క కాకుండా పోతావా? నాకు చాలా ఆనందంగా ఉంది చెల్లి, నువ్విలా పిలవడం. ఈ ఆనందంలో నేను నీకు స్వీట్ తినిపిస్తాను, నువ్వు తిను.
చాందిని వద్దు వద్దు అంటున్నా సరే బలవంతంగా కోమలి స్వీట్ మొత్తం చాందిని నోట్లో పెట్టింది. చాందిని ఇక తప్పేది లేదని ఆ బలవంతంగా స్వీట్ తినేస్తుంది.
ఏంటి చాందిని, నీ కళ్ళలో నుంచి నీళ్ళొస్తున్నాయి? నువ్వు తినిపించావు కదా, ప్రేమగా తినిపించావుగా, అందుకే కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తున్నట్టున్నాయి. అంతే అయి ఉంటుందిలే అత్తమ్మ. ఏంటి చాందిని, నువ్వు మాట్లాడడం లేదు? మీ ప్రేమలు తగలయ్యా, నేను తీసిన గొంతులో నేనే పడ్డట్టున్నాను. నన్ను నేనే తిట్టుకోవాలి, తప్పంతా నాది. ఈ కోమలి తెలివితేటలు ముందే తెలిసి కూడా ఈ కోమలిపై గొడ్డు కారం ప్రయోగం ప్రయోగించాలనుకున్నాను కదా, మొత్తానికి ఇది నేనే తినాల్సి వచ్చింది. అవునత్తమ్మా, కోమలి యొక్క ప్రేమను తట్టుకోలేక ఆనంద బాష్పాలు వస్తున్నాయి.
కోమలి చిన్నగా ఒక నవ్వు నవ్వుకుంది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సూర్యకాంతం ఇంటికి శాంతం వచ్చింది.
కాంతం, ఇది విన్నావా? నీ కొడుకు రాజేష్ షాపులో బట్టలు తక్కువ రేటుకు దొరుకుతున్నాయి, అట్టగే బంగారం కూడాను. నీకు నచ్చితే వెళ్ళి కొనుక్కో శాంతమ్మ. పోనీలే, మీ వల్ల మాకు తక్కువ రేట్లకు అన్నీ దొరికిపోతున్నాయి.
అంటూ శాంతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఒకరోజు సూర్యకాంతం కోమలితో ఇలా అంటుంది.
ఏంటి కోమలి, మరీ తక్కువ రేటుకి బట్టలు దొరకడం ఏంటి? వాడు అసలు ఏ వ్యాపారం చేస్తున్నాడంటావు? అదే అత్తమ్మా, నాకు కూడా సందేహంగానే ఉంది. వాళ్లపై ఒక్కన్నేసి పెట్టాలి కోమలి. నా సందేహమంతా ఆ రోజు రాజేష్ చెప్పాడు కదా, వాళ్ళ స్నేహితుడు రాత్రి వ్యాపారం చూసుకుంటున్నాడని. ఈరోజు రాత్రి అక్కడ ఏ వ్యాపారం జరుగుతుందో మనిద్దరం వెళ్ళి చూసొద్దాం అత్తమ్మా.
అలా ఆ రాత్రి కోమలి సూర్యకాంతం ఇద్దరూ కలిసి షాప్ దగ్గరికి వెళ్లారు. ఎవరికీ కనిపించకుండా ఒక పక్కన నించొని ఉన్నారు. అక్కడ ఉన్న రాజేష్ స్నేహితుడు ఒక ఆటోలో ఉన్న బట్టల్ని తీసుకొచ్చి బట్టల షాప్లో బట్టల కవర్లో పెట్టి పేరుస్తూ ఉన్నాడు.
అదేంటే, బట్టల స్టాక్ రావాలంటే ఉదయం పూట వస్తాయి కదా, అయినా ఈ సమయంలో బట్టల స్టాక్ రావడం ఏంటి అసలా? ఏదో తప్పు జరుగుతుంది అత్తమ్మా. అదేంటి కోమలి, బంగారంలాగుంది? అవునత్తమ్మా, బంగారమే, కాని పాత బంగారాన్ని కరిగిస్తున్నాడు.
కొంత సమయం సూర్యకాంతం కోమలి అక్కడే ఉండి మొత్తం చూశారు. పాత బంగారాన్ని కొత్త డిజైన్స్తో తయారు చేశాడు ఆ వ్యక్తి.
డౌట్ లేదత్తమ్మా, ఇది నిజంగా దొంగ బంగారం. ఎలాగైనా ఈ నిజాన్ని బయట పెట్టాలి. రాజేష్ అమాయకత్వాన్ని చూసుకుని ఈ వ్యక్తి రాజేష్ని మాయమాటల్లో పడేసి వ్యాపారాన్ని పెట్టేలా చేశాడు.
ఇక ఇంటికొచ్చిన కాంతం కోమలి ఇద్దరూ ఎంతగానో ఆలోచించారు. ఈ సమస్యకు పరిష్కారం ఏం చెయ్యాలా అని దీర్ఘంగా ఆలోచించారు. ఒకరోజు చాందినీ షాప్కి పోలీసులొచ్చారు. మీ ఆయన రాజేష్ ఎక్కడా?
ఆయనతో మీకేం పనండి?
చెప్తావా లేదా లేకపోతే నిన్ను కూడా జైలుకి పంపించాలా? చాందిని వెంటనే రాజేష్కి ఫోన్ చేసింది. అలానే కోమలికి కూడా ఫోన్ చేసింది. విషయం అంతా చెప్పింది. ఇక షాప్ దగ్గరికి కోమలి, రామారావు, సూర్యకాంతం, రాజేష్ అందరూ వచ్చారు. ఏమేం సార్, మా బాబు ఏం తప్పు చేశాడు? మీ కొడుకు రాజేష్, వాడి స్నేహితుడు ఇద్దరూ కలిసి దొంగ వ్యాపారం చేస్తున్నారు. నేనేం తప్పు చేయలేదండి. నా స్నేహితుడు రాత్రిపూట వ్యాపారం చూసుకుంటున్నాడు, నన్ను ఉదయం చూసుకోమన్నాడు అంతే. వాడి మాటల్లో దురుద్దేశం ఉందని నీకు అర్థం కాలేదా? అప్పుడతను బంగారం దొంగతనం చేసి ఆ బంగారాన్ని కరిగించి కొత్త బంగారంలా తయారు చేసి నిన్ను అడ్డు పెట్టుకుని వ్యాపారం చేస్తున్నాడు. వాడిలాంటి వాడని నేను అనుకోలేదు సార్. ఇలాంటి వాళ్ల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంతకీ అతను ఎక్కడుంటాడో నీకు తెలుసా? నాకు తెలీదండి.
నాకు అతని అడ్రస్ తెలుసండి. అతని గురించి నేను ముందే తెలుసుకుని అతని తప్పు బయటపడి పోలీసులు వస్తారని ముందే జాగ్రత్త పడ్డాను. రండి, మీకు చూపిస్తాను.
అలా కోమలి పోలీసుల్ని తీసుకెళ్లి అతన్ని పట్టించింది. పోలీసులు కూడా రాజేష్ని జాగ్రత్తగా ఉండమని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అతన్ని వదిలేసి ఆ వ్యక్తిని మాత్రం జైలుకి తీసుకుని వెళ్లారు. ఇక చాందిని కోమలిని క్షమించమని అడుగుతుంది. ఇక అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటూ వ్యాపారాన్ని కలిసి చూసుకుంటూ ఉండేవాళ్లు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరు. ఆ ఊర్లో రామారావు గారి కుటుంబం నివసిస్తూ ఉండేది. రామారావు గారు తన పెద్ద కొడుకు మోహన్ ఇంకా చిన్న కొడుకు రాజేష్తో కలిసి బట్టల దుకాణం నడుపుతూ ఉండేవారు. రామారావు గారి భార్య సూర్యకాంతం చాలా గయ్యాలి. తన సొంత మేనకోడలైన చాందినిని తన పెద్ద కొడుకు మోహన్కిచ్చి పెళ్లి చేస్తుంది.
ఒసే చాందిని, కాస్త టీ తెచ్చివ్వవే. అత్తమ్మా, ఇలాంటి పనులు నాకు అస్సలు చెప్పొద్దు. నీకు తెలుసుగా నాకు టీ కాయడం కూడా రాదని. నువ్వే 2 కప్పులు టీ పెట్టుకొని తీసుకురా, మనిద్దరం తాగుదాం.
ఇలా ఉండగా అక్కడికి రామారావు వస్తాడు. తన భార్య కోడలికి సేవలు చేయటం గమనిస్తాడు. కొన్ని గంటల తర్వాత చాందిని ఇలా అంటుంది.
మధ్యాహ్నం అవుతుంది, చాలా ఆకలిగా ఉందత్తమ్మా. ఇంకా ఎంతసేపు వంట చేస్తారు? త్వరగా వడ్డించండి. వండవే చాందిని, ఆ తరబాక కాసేపట్లో వడ్డిస్తాను. నీకింకా ఆకలెత్తే మొన్న మీ ఆయన తెచ్చిన యాపిల్ పండు కోసుకొని తిను.
అమ్మా చాందిని, మీ అత్తయ్య ఊరంతటినీ హడలెత్తించగలిగింది. కాని నీ చేత కప్పు టీ మాత్రం జయించలేకపోయింది. ఎన్నైనా చెప్పు, మీ అత్త కాస్తో కూస్తో నీ దగ్గరే తలుంచుతుందమ్మా.
మరి చాందినీనా మజాక, ఏ మాటకు ఆ మాటకే చెప్పుకోవాలి. అత్తమ్మ నాకన్నీ నీ బుద్ధులే వచ్చాయని నాన్న చెప్తే ఏమో అనుకున్నాను, కానీ అది నిజమని మెల్లమెల్లగా ఇప్పుడే అర్థమవుతుంది.
అలా అనుకుంటూ చాందిని లేచి వెళ్ళిపోయింది. చాందిని వెళ్ళటం చూసిన సూర్యకాంతం అక్కడికొస్తుంది.
ఓరకలే ఉండలేరా? ఊరందరినీ హడలెక్కించడం వేరు, దీన్ని భయపెట్టడం వేరు. చాందిని విషయంలో సొంత మేనకోళ్ళని ప్రేమ కాదు నన్ను ఒక మెట్టు తగ్గేలా చేసేది మా అన్నయ్య. అంటే చాందిని వాళ్ళ నాన్నకున్న ఆస్తి వలన.
వామ్మో కాంతం, నీకెక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలుసు.
ఈ చాందినికి సేవలు చేయలేక చస్తున్నాను. అర్జెంటుగా మన చిన్నాడికి పెళ్లి చేసేసి ఆ చిన్న కోడలకి ఈ పనంతా అప్పగించేయాలి.
ఇలా అనుకుంటూ సూర్యకాంతం తన భర్తను తీసుకుని గుడికెళ్తుంది.
వామ్మో, సూర్యకాంతం వచ్చిందే. ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతేనే మంచిది, లేకపోతే ఏదో ఒకలా గొడవ పెట్టేసుకుంటది
అనుకుంటూ ఆ గుళ్ళో పూజారి తప్ప మిగతా వాళ్ళంతా వెళ్ళిపోతారు. అయ్యా రామారావు గారు, అమ్మా సూర్యకాంతం గారు, ఎలా ఉన్నారు?
మేం బాగానే ఉన్నాం పూజారి గారు. మీకు తెలుసుగా మా చిన్నబ్బాయి రాజేష్కి పెళ్ళిడొచ్చింది. ఆడికి ఒక మంచి సంబంధం చూసి పెట్టండి.
ఏమిటి, మీ రాజేష్కి పెళ్లి సంబంధం చూడాలా? మీకు నాకు ఆ శ్రమ తగ్గించేసి రాజేషు తనకి కావాల్సిన అమ్మాయిని తానే ఎంచుకున్నాడు. అదేంటి పూజారి గారు అంత మాట అనేశారు?
ఏంటి పూజారి గారు, మీ వరకు నేను వచ్చానని ఎట్ట మమ్మల్ని అవమానిస్తారా?
అయ్యో, అదేమీ లేదమ్మా. ముందు మీరు వెళ్ళి ఈ పెళ్లి సంబంధం గురించి మీ అబ్బాయిని అడగండి. అన్ని నిజాలు వాటంతటవే బయటపడతాయి. పూజారి ఎలా అనగానే సూర్యకాంతం కోపంతో ఇంటికి బయలుదేరుతుంది. దారిలో రాజేష్ వాళ్ళ కాలేజ్ దగ్గర రాజేష్ కోమలితో మాట్లాడుతూ కనిపిస్తాడు.
ఒరే రాజేషు, చదువుకోరాని కాలేజీకి పంపిస్తే నువ్వేసే యాషాలు ఇయ్యేనా? హాయిగా మన బట్టల దుకాణంలో పనిచేయరా అంటే చదువుతాను అని మారం చేసింది దీనికోసమేనా? అయినా నిన్ను కాదు. ఓసే కోమలి, నువ్వేంటి, నీ బ్రతికేంటి? నీకు నా కొడుకు కావలసి వచ్చాడా?
పోనీలే కాంతం, ఇక్కడ గొడవెందుకు? ఇంటికెళ్ళి సమస్యని పరిష్కరించుకుందాం.
ఇంకేంటండి సమస్యను పరిష్కరించేది? వీడి కాళ్ళు విరిచి వేరే అమ్మాయితో పెళ్లి చేసేయాలి.
ఆపమని గోల. చిన్నప్పటి నుంచి నా కోమలి అంటే ఇష్టం. కోమలిని తప్ప మరెవ్వరిని నేను పెళ్లి చేసుకోను. అయినా మేమిద్దరం మేజర్లమి. ఈ ప్రపంచంలో ఎవ్వరూ మా ప్రేమని ఎదిరించలేరు. రాజేష్ మాటలు విన్నాక సూర్యకాంతం అవాక్కవుతుంది. అక్కడంత పెద్ద గొడవ జరిగేసరికి రామారావు తన భార్యను నెమ్మదిగా బుజ్జగించి ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంట్లో మోహన్ చాందినికి జరిగిందంతా చెప్తారు.
నేనప్పుడే అనుకున్నాను, దుకాణంలో పనంతా పక్కన పెట్టి చదువుకుంటాను అంటున్నాడంటే చదువుతో పాటు అక్కడ ఇంకేదో ఉంటుంది అని. మొత్తానికి మీ ముద్దుల కొడుకు రాజేషు మీకు మంచి గుణపాఠమే చెప్పాడు.
నువ్వు ఊరుకో అమ్మా చాందిని. అసలే మనసు గాయపడి మీ అత్తమ్మ బాధపడుతుంటే నువ్వొచ్చా గాయంపై కారం జల్లుతున్నావేంటి? అమ్మా, ఈ విషయం నాకు ఎప్పటినుంచో తెలుసు. అయినా కోమలి చాలా మంచమ్మాయి. అంతేకాదు చాలా తెలివైంది కూడా. దయచేసి వాళ్ళని విడగొట్టద్దమ్మా.
అంటే ఏంటిరా నీ ఉద్దేశం? ఏ దిక్కు ముక్కు లేని అనాథం తీసుకొచ్చుకొని నా కోడల్ని చేసుకోమంటావా? మరి దాని పెళ్లికి ఏ ఖర్చు కట్నాలని ఎవరిస్తారు?
ఇలా సూర్యకాంతం గట్టిగా గర్జించేసరికి అందరూ మౌనంగా ఉండిపోతారు.
సర్లే అత్తమ్మా, జరిగిందేదో జరిగిపోయింది. నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా చేసి పెట్టు.
పెద్ద కోడలు అలా అనేసరికి సూర్యకాంతానికి ఏమనాలో తెలియక వంట చేయడానికి వంటగదిలోకి వెళ్తుంది. ఇంతలో చాందిని వంటగదిలోకి వెళ్తుంది.
ఓసిన పిచ్చత్తమ్మా, మీరు మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా? నాకెలాగో మీరు ఏ పని చెప్పలేరు. ఇక మీకు కూడా వయసు అయిపోవచ్చింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనకి సేవలు చేయడానికి వేరే పని మనిషి అవసరం కదా. డబ్బులిచ్చి ఎవరినో పనిలోకి పెట్టే కంటే ఏ కట్నము ఇవ్వలేని, అసలు తల్లిదండ్రులే లేని ఆ అనాథని కోమలిని మన రాజేష్కిచ్చి పెళ్లి చేసామనుకోండి, పనంతా ఆ పిల్ల చూసుకుంటది. మనం దానిపైన పెత్తనము చెలాయించొచ్చు. మొత్తానికి నువ్వు నా మేనకోళ్ళు అనిపించుకున్నావే చాందిని. ఇంటి పనంతా చెప్పడానికి రాజేష్కి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను నేను. కానీ బొత్తిగా కట్నం లేకుండా ఎట్టా పెళ్లి చేయగలం? కనీసం పెళ్లి ఖర్చులు డబ్బులైనా కూడా ఇవ్వాలి కదా. ఆ కామ్లీ వాళ్ళేమో ఇవ్వలేరు. కామ్లీని ఇంటి కోడలుగా తెచ్చుకుంటే పెళ్లి ఖర్చంతా మనమే భరించాలి.
అసలు ఖర్చు ఎందుకవుతుంది? నాకు తెలిసి మీరు అరిచిన అరుపులకు వాళ్ళు ఇప్పటికే పెళ్లి చేసుకుని ఉంటారు. ఏ ఖర్చు లేకుండా హాయిగా ఏ గుళ్ళోనో జరిగిపోయే పెళ్లి కోసం అంత టెన్షన్ ఎందుకు?
వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే, కాంతం ఓసారిటరా, మన చిన్నోడు కోమల్ని పెళ్లి చేసుకున్నాడు
నేను చెప్పానుగా, మీరు వెళ్లే కాసేపు వాళ్ళని కోపంగా చూడండి, నేను హారతిచ్చి వాళ్ళని లోపలికి రమ్మంటాను
అనుకుంటూ చాందిని సూర్యకాంతం బయటకు వెళ్లి చూస్తారు.
ఎంత పని చేశావురా, ఇన్నాళ్ళు పెంచిన మాకంటే కూడా ఆ అనాథ పిల్ల నీకు ఎక్కువైపోయింది ఏట్రా? పోనీలేండత్తమ్మా, ఓ అనాథ పిల్లకి మన రాజేషు జీవితం ఇచ్చాడు అనుకుందాం. ఇక మీరిద్దరు లోపలికి రండి
అంటూ రాజేష్ కోమలిని వాళ్ళ ఇంట్లోకి ఆహ్వానిస్తారు. ఇక మరునాడు ఉదయం రాజేష్తో పాటు కోమలి కాలేజ్కి బయలుదేరేసరికి,
ఎక్కడికి వెళ్తున్నావే? నువ్వెటుపోతే ఇంట్లో పనంతా ఎవడు చేస్తాడు? కాలేజీకి వెళ్తున్నానత్తమ్మా, కాలేజీ నుంచి రాగానే పనంతా చేసేస్తా. ఏంటి, నువ్వు కాలేజీకి వెళ్ళి వచ్చేంత వరకు మేము నీకోసం ఎదురు చూస్తూ కూర్చోవాలా? నువ్విప్పుడు కాలేజీకి వెళ్ళి ఉద్ధరించేది ఏం లేదు, కానీ వెళ్ళి ఒక కాఫీ పెట్టుకుని తీసుకొనిరా. సరే అక్క.
అనుకుంటూ ఇంటి పనులు చేయటంలో మునిగిపోతుంది కోమలి. మధ్యాహ్నం కాలేజ్ నుండి తిరిగొచ్చిన రాజేష్ తన భార్యతో ఇలా అంటాడు. మా అమ్మ మా వదిన నీతో ఇంట్లో పనులన్నీ చేయించారా?
మన ఇంట్లో పని మనం చేసుకోకపోతే మరెవరు చేస్తారండి?
అది కాదు కోమలి, ఇకపై నువ్వు కాలేజ్కి రాకుండా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని ఎలా సాధించగలుగుతావు?
లక్ష్యాందేముంది, ఎన్నో అనుకుంటాం, కానీ నాకు ఈ విధంగానైనా ఓ కుటుంబం దొరికింది కదా.
నువ్వు ఇలా మాట్లాడడం నాకు అసలు నచ్చలేదు కోమలి. వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా రామారావు, మోహన్ అక్కడికి వస్తారు. అమ్మా కోమలి, మీ నాన్న నా ప్రాణమిత్రుడు. దురదృష్టవశాత్తు వాణ్ణి పోగొట్టుకున్నాను. నాకు తోచిన సహాయం నీకు చేద్దాం అనుకున్నప్పుడల్లా మీ అత్తయ్య అడ్డుపడతానే ఉంది. ఇకపై నీకు వీలైనంత సహాయాన్ని నేను చేస్తానమ్మా. ఒక్కపూట కాలేజీకేగా, వీలైనంత వరకు నువ్వు కాలేజీకి వెళ్ళడానికి ప్రయత్నించు. అవును కోమలి, ఎంతో తెలివైన నువ్వు ఇలా ఇంటికి పరిమితం కాకూడదు. తెలివిగా ఆలోచించు. ఇంట్లో పని చకచకా చేసి కాలేజీకి వెళ్ళి చదువుకొని రాగలిగేలా నీ దినచర్యని మార్చుకో. ఒరే రాజేష్, దుకాణంలో పనంతా నేను నాన్నగారి చూసుకుంటా. నువ్వు నీ భార్యకి చదువులో సహాయం చేయి
నిజంగా మీరంతా ఎంత మంచివారు, నేనెప్పుడూ అనుకోలేదిలా. ఖచ్చితంగా నేను నా చదువునైతే వదులుకోను
అనుకుంటూ కోమలి పొద్దునే లేచి పనులన్నీ చకచకా చేయటం ప్రారంభిస్తుంది. అన్ని పనులు పూర్తి చేసుకుని కాలేజ్కి బయలుదేరుతుంది.
ఓసే కోమలే, ఎక్కడ చచ్చావు? వచ్చి నాకు కాఫీ ఇవ్వు. కోమలి, నాకు పెసరట్టు ఉప్మా కావాలని చెప్పాను కదా, చేసేసావా?
అబ్బబ్బా, పొద్దు పొద్దునే ఎందుకలా అరుస్తారు?
చిన్న కోడలు ఆలయానికి ఇప్పుడే వెళ్ళింది. ఇదిగో మీకోసం కాఫీ ఫ్లాస్కులో ఉంచింది. అమ్మా చాందిని, నీకోసం పెసరట్లో హాట్ బాక్స్లో పెట్టింది. ఇలా కాసేపు అయ్యాక
పొద్దుననగా వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందో ఈ కోమలి. నాకు తెలిసి ఇది ఆ కాలేజీకి వెళ్ళుంటది. వామ్మో, కాలేజీకి వెళ్ళిపోయిందంటే ఆ పిల్ల వచ్చేంత వరకు ఇంట్లో తినడానికి ఏముండదుగా. ఇప్పుడేగా పెసరట్లు తిన్నాం, అది అరిగేలాగా అది వచ్చేద్దులే. రాకపోతే ఈరోజు దాన్ని నా నుండి ఎవరూ కాపాడలేరు.
ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సరిగ్గా అప్పుడే కాలేజ్ నుండి తిరిగొచ్చిన రాజేష్ ఇంకా కోమలీలు ఆ మాటలు విని వెనక తలుపుల నుండి వంటగదిలోకి వెళ్ళి చకచకా వంట చేయడం ప్రారంభిస్తారు.
ఇదిగోండత్తమ్మా, వంట అయిపోయింది. నేను ఎక్కడే ఉన్నాను, ఎప్పుడొచ్చావే? అయినా ఈ వంటంతా ఎప్పుడు చేశావు? వంట అయిపోయిందా? నేను చెప్పిన పనీర్ బటర్ మసాలా వండావా కోమలి? హా అక్క, దాన్ని తీసుకుని రావడానికి బయటికి వెళ్ళాను. నిజంగానే చేశావా? వీటన్నిటిని బయట హోటల్ నుండి తెచ్చావా? నిజం చెప్పు. మీరు ఊరుకోండత్తమ్మా, వంటగదిలో అన్ని గిన్నెలు కనిపిస్తున్నాయిగా, ఇక అనుమానించడం ఎందుకులే. కోమలి, నువ్వు చేసిన కూర చూడగానే నాకు మనసు ఆగట్లేదు, వడ్డించే కోమలి.
అలా ప్రతిరోజు కోమలి కాలేజ్కి వెళ్ళొచ్చి మధ్యాహ్నం అప్పటికప్పుడే మంచి మంచి వంటలు చేసేది. తన వంటల రుచితో తోటి కోడల్ని మెప్పించిన కోమలి ఒకరోజు,
ఏంటి కోమలి, రోజు కాలేజీకి వెళ్తున్నట్లున్నావు? పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగితే ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? అయ్యో, మీకెలా తెలిసిందక్కా? నాకు చిన్నప్పటి నుంచి చదువుకోవడం చాలా ఇష్టం. ఎలాగో కొన్నాళ్లలో నా హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ అయిపోతుంది. అంతవరకు నన్ను కాలేజీకి వెళ్ళని అక్క. ఏంటి హోటల్ మేనేజ్మెంటా? అవునక్క, కాలేజీలో నేర్చుకున్నావంటే రోజు నీకు ఇంట్లో చేసి పెడుతున్నాను. అవునా? అయితే నువ్వు రోజు కాలేజీకి వెళ్ళు కోమలి, ఇంట్లో అత్తయ్యకి తెలియకుండా నేను చూసుకుంటానులే.
అలా తోటికోడల సహాయంతో కోమలి కాలేజ్కి వెళ్ళొచ్చి మధ్యాహ్నం రకరకాల వంటలు చేస్తూ తన కుటుంబానికి భోజనం పెట్టేది. అలా మెల్లగా హోటల్ మేనేజ్మెంట్ని పూర్తి చేసిన కోమలి తన ఇంట్లో వారి సహాయంతో తన అత్తను ఒప్పించి రామాపురంలోనే అతిపెద్ద హోటల్కి వ్యవస్థాపకురాలవుతుంది.
ఏం సూర్యకాంతం, మొత్తానికి కోటీశ్వరాలు అయిపోయావు. ఏదో చిన్న బట్టల దుకాణం నడుపుతా కాలం వెళ్ళబుచ్చి మీరు ఈ రోజున మన రాష్ట్రంలోనే అతిపెద్ద హోటల్ని నిర్మించి మన రామాపురం వైపు అందరి దృష్టిని మళ్లించారంటే మామూలు విషయం కాదు. మరేమనుకుంటున్నావు, నా చిన్న కోళ్ళ మజాకానా?
ఇలా ఉండగా చాందిని, కోమలి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
చాలా thanks అక్క. నువ్వు గనక పెదనాన్నగారిని అడిగి అంత డబ్బు తెచ్చి పెట్టకపోయి ఉంటే ఈరోజు మనం ఇలా హోటల్ని నిలబెట్టగలిగే వాళ్ళమే కాదు. నాన్నగారి నుండి తెచ్చిన అప్పు తిరిగి ఇచ్చేసావు కదా కోమలి. అయినా ఇందులో నా సహాయం ఏముంది, అంతా నీ తెలివితేటలే.
అలా కోమలి పొద్దున్న కాలేజ్కి వెళ్ళి మధ్యాహ్నం ఇంట్లో వంటలు చేసి ఆ ఇంటి వాళ్ళందరినీ తనని మెచ్చుకునేలా చేసింది. అంతేకాదు, తాను ఎంచుకునే రంగంలో అద్భుతంగా సెటిల్ అయింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.